ముందు గత 5 సంవత్సరాల్లో చూస్తే ఎక్కడ చూసినా ఒక రోడ్డు వేసినటువంటి పరిస్థితి లేదు. అంతా కేవలం సంక్షేమం అనే పేరుతోటి పొద్దున్నే డబ్బులు ఇచ్చి సాయంత్రం డబ్బులు తీసుకునే విధానం. PMGVK అని ఒక ప్రోగ్రామ్ ఉంది. ఈ స్కీమ్ లో ఆంధ్రప్రదేశ్ 14-19 మధ్య దాదాపుగా 500 ప్రాజెక్టులు సబ్మిట్ చేశారు. గత 5 సంవత్సరాల్లో 55 కంప్లీట్ చేశారు. ఇంకొక 80 కంప్లీట్ అయిపోయినాయి అని చెప్పి సర్టిఫికెట్లు ఇచ్చారు. నెక్స్ట్ ప్రాజెక్ట్స్ కి డబ్బులు కావాలని అడిగితే వాళ్ళు వచ్చి మొత్తం ఆడిట్ చేస్తే ఇందులో 80 ప్రాజెక్టులు ఏవి స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేశామని చెప్పి దొంగ బిల్లులు పెట్టి తీసుకొచ్చారు. ఇది వాస్తవం కాదు అని ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వ్యక్తులు, అత్యంత తెలివైన వ్యక్తిని ఎవరైనా సరే ఆ పార్టీలో ఉంటే రమ్మనండి, నేను డిబేట్ చేస్తా. ఇది వాస్తవం. మైనార్టీ సోదరులకి ఆత్మాభిమానం చాలా ఎక్కువ. ఒక్కసారి ప్రేమిస్తే ఎంత దూరమైనా వెళ్తారు. అదే మీ బలము, మీ బలహీనత అని కూడా నేను ఈరోజు చెప్తా ఉన్నా. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం సంక్షేమం, ఇన్ని అప్పులుండి ఇన్ని ఇబ్బందులున్నా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు. మళ్ళీ తల్లికి వందనం అని చెప్పేసి 15,000 ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఆయన మహానుభావుడు ఏదో విధంగా కింద మీద పడి ఓ 9,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇచ్చిన మాట ప్రకారం అది ఇస్తా ఉన్నారు. మీకు ఇంకొక సంవత్సరంలో 30 కోట్ల రూపాయలతోటి ఒక మంచి రేడియోథెరపీ యూనిట్ కూడా తీసుకురాబోతా ఉన్నాము. మళ్ళీ ఇక్కడ నిరంతరం ఒక 10-15 సంవత్సరాలు ఒకే కూటమి ప్రభుత్వం ఉంటే మాత్రమే అభివృద్ధి అద్భుతంగా జరుగుతుందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, మమ్మల్ని ఆశీర్వదిస్తున్న మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.